Did you know that?
మీకు తెలుసా అది?
When Adam sinned,
ఆదాం పాపం చేసినప్పుడు
God never told him, you are cursed.
నీవు శపించబడ్డావు అని ఆదాముతో దేవుడు చెప్పలేదు.
When Eve sinned, God never told her, you are cursed.
అవ్వ పాపం చేసినప్పుడు అవ్వ నువ్వు శాపగ్రస్తురాలు అయ్యావు అని చెప్పలేదు.
You know what he said?
ఆయన ఏమన్నాడో తెలుసా?
Genesis 3:17.
ఆది కాండం 3:17,
The ground is cursed.
నిన్ను బట్టి ఈ యొక్క భూమి శపించబడినది.
The serpent was cursed.
ఇక సర్పము శపించబడింది.
That's what God said.
దేవుడు పలికిన మాట అదే.
See Genesis 3:14.
ఆది కాండం 3:14 అండి.
To the serpent, God said, you are cursed.
భూజంతులన్నిట్లో కూడా ఓ సర్పమా నువ్వు శపించబడిన దానివి అంటున్నాడు.
And to Adam, he said in verse 17, the ground is cursed.
17వ వచనంలో ఆదాముతో అంటున్నాడు, నిన్ను బట్టి ఈ భూమి శపించబడింది అంటున్నాడు.
So the two curses in Genesis 3.
ఆదికాండం 3వ అధ్యాయంలో రెండు శాపాలు చూస్తున్నాం.
A curse on the serpent, the devil, and a curse on the ground.
అపవాది సర్పముగా ఉంటే సర్పము శపించబడింది. ఆదామవ్వలు చేసిన పాపాన్ని బట్టి భూమి శపించబడింది.
But no curse on Adam and Eve.
ఆదామును గాని హవ్వను గాని దేవుడు శపించలేదు.
It's very important to know.
అది చాలా ప్రాముఖ్యమైన మాట, మనం గుర్తించాలి.
Shall I tell you why?
ఎందుకో తెలుసా?
Because Adam and Eve did not hurt anybody else.
ఎందుకంటే ఆదాము అవ్వలు ఆ రీతిగా చేసి ఎవరిని గాయపరచలేదు.
They only hurt themselves by their sin.
తమను తామే పాపం చేసుకుని గాయపరుచుకున్నారు.
There are some sins where you only hurt yourself.
కొన్ని పాపాలున్నాయి, ఆ పాపం చేస్తే నీకు నీవే గాయం చేసుకున్నట్లు.
But there are other sins where you hurt other people.
కొన్ని రకాల పాపాలున్నాయి, ఆ పాపం చేస్తే వేరే వాళ్ళు నువ్వు గాయపరిచినట్లు.
Cain committed a sin where he hurt Abel.
కయీను ఒక పాపం చేశాడు, ఈ పాపము హేబెలును గాయపరిచింది.
And when you hurt somebody else like Cain, then God says to Cain, you're cursed.
కనుక ఎవరినైనా నువ్వు గాయపరిచినట్లయితే కయీనుతో దేవుడు చెప్పినట్టు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు నువ్వు శపించబడ్డావు.
So there's a Genesis 3 type of sin and a Genesis 4 type of sin.
ఇక నాలుగు రకాల ఈ యొక్క పాపములు ఇక్కడ చూస్తూ ఉంటున్నాం.
Genesis 3 and Genesis 4.
ఆదికాండం 3, ఆదికాండం 4లో రెండు రకాల పాపాలు.
Two types of sins. Genesis 3 type of sin is where you hurt yourself.
కనుక ఆదికాండం 3వ అధ్యాయం చూసినట్లయితే నీకు నీవే గాయపరుచుకునే పాపం, దేవుడు వారిని శపించలేదు, మరి అంత తీవ్రమైనది కాదు.
God didn't curse them. Not so bad. Genesis 4 type of sin,
మరి జెనసిస్ 4వ అధ్యాయం ఆదికాండం చూస్తే ఎవరినైనా గాయపరిస్తే దేవుడు వారిని శపించాడు.
where you hurt somebody else, God cursed him. So now we can learn something from that for ourselves.
ఈ రెండు విషయాల ద్వారా కొన్ని గుణపాఠాలు మనం నేర్చుకోవచ్చు.
See, we also commit two types of sins.
మనము కూడా రెండు రకాల పాపాలు చేస్తూ ఉంటాం.
If you look at the sins you commit in your life,
నీ జీవితంలో నువ్వు చేసిన పాపాలు జ్ఞాపకం తెచ్చుకుంటే
there are sins where you hurt only yourself,
కొన్ని పాపాలు చేశావు, దాన్ని బట్టి నిన్ను నీవే గాయపరుచుకున్నావు,
where you don't hurt anybody else.
ఎవరిని గాయపరచలేదు.
If you smoke or drink,
అది బహుశా సిగరెట్ తాగటమో మద్యపానం చేయటమో నీ శరీరాన్ని నిన్ను నువ్వు గాయపరుచుకుంటున్నావు.
you're hurting yourself. Those are bad sins.
అవన్నీ పాపము సంబంధించిన చెడ్డ పాపాలే.
But when you sit at home and evil about somebody else
కానీ ఇంటి దగ్గర నువ్వు కూర్చొని ఎవరి గురించో చెడ్డ మాటలు లేని మాటలు చెబుతూ ఉంటే, మరి వేరే వారి యొక్క మనస్సులు పాడు చేస్తూ సాక్ష్యాలు పాడు చేస్తుంటే, అంటే అర్థము నువ్వెవరినో గాయం చేస్తున్నావు.
and spoil other people's minds, there you're hurting somebody else. Now let me ask you a question.
ఒక ప్రశ్న నేను మిమ్మల్ని వెయ్యనివ్వండి.
How many of you believe that speaking evil about somebody else is worse than getting drunk?
కనుక ఎంతమందికి ఈ విషయం తెలుసండి? త్రాగటం, మద్యపానీయం తాగడం కంటే కూడా వేరొక సహోదరుడు సహోదరు గురించి చెడ్డ మాటలు చెప్పడం ఇంకా తీవ్రమైనటువంటి పాపమని ఎంతమందికి తెలుసు?
If you go to some brother's house and you see him getting drunk, drinking, drinking, getting drunk,
ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సహోదరుడు బాగా మద్యపానం తాగుతూ ఉంటే చూచినప్పుడు,
you say, oh, what a terrible brother.
ఎంత భయంకరమైన సహోదరుడు అండి ఈయన.
But you go to another house and you see a brother or a sister talking, talking, talking evil about somebody else.
వేరొక ఇంటికి వెళ్ళావు, అక్కడ వేరే సహోదరుడు ఉన్నాడు, సహోదరు ఉంది, ఈమెం చెప్తుంది పలానా చెడ్డోడు, పలానా అక్క చెడ్డదని చెప్పి చెబుతానే ఉన్నది ఇప్పటికీ.
You don't think that is serious?
అది తీవ్రమైన పాపంగా నువ్వు ఎంచవా?
Which is a Genesis 3 sin and which is a Genesis 4 sin?
ఇప్పుడు వారిద్దరి రెండు పాపాలు చూస్తున్నావు. ఆదికాండం మూడో పాపం ఎవరు చేస్తున్నారు? ఆదికాండం నాలుగో పాపం ఎవరు చేస్తున్నారు?
Getting drunk is a Genesis 3 sin. You're hurting only yourself.
తాగుబోతుగా ఉండటం అనేది ఆదికాండం మూడవ అధ్యాయంలో పాపం, నిన్ను నువ్వే గాయపరుచుకుంటున్నావు, సిగరెట్లు తాగుతున్నావు.
Or smoking cigarettes. If I go to a house and I see a brother smoking a cigarette, yeah, that's bad.
మరి ఇంకో ఇంటికి వెళ్ళినప్పుడు ఒక సహోదరుడు సిగరెట్ తాగుతున్నాడు.
It's a Genesis 3 type of sin. He's hurting himself.
ఇది పాపమే, కానీ ఆదికాండం మూడో లాంటి పాపం, తనను తానే గాయపరుచుకుంటున్నాడు.
But I see another brother speaking evil about another. Hey, this is Genesis 4.
ఇంకొక ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకో సహోదరుడు తనను గాయపరచుకోవట్లేదు, వేరే మీద మధ్య చెడ్డ మాటలు చెప్తుంటే ఇది ఆదికాండం నాలుగవ అధ్యాయంలో పాపం.
Speaking evil of another person is worse than smoking a cigarette.
ఇక సిగరెట్ తాగం కంటే కూడా, తాగుబోతుల కంటే కూడా వేరే సహోదరుల మీద చెడ్డ మాటలు పలకటమే తీవ్రమైన పాపం.
Do you agree with me?
నాతో అంగీకరిస్తారా?
Do you know that smoking a cigarette does not harm anybody else, only but you?
ఇదిగో సిగరెట్ తాగుతుంటే నీ ఆరోగ్యమే పాడవుతుంది కానీ వేరే వారిని గాయపరచదు.
But when you speak evil of others, you're tearing down his reputation.
ఎవరి గురించో లేని మాటలు చెప్పి చెడ్డ మాటలు పలుకుతూ ఉంటే అతని సాక్ష్యాన్ని నిలువునా నువ్వు చింపివేస్తున్నావు.
That is why it says in James 4, my brethren, do not speak evil of one another.
అందుకనే యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో మరి సహోదరుడా ఎవరి గురించి మీరు చెడ్డ మాటలు పలకవద్దు అని రాయబడుతుంది.
And very often that speaking evil is because you're jealous of that person.
చాలాసార్లు ఎందుకు నువ్వు చెడ్డ మాటలు పలుకుతున్నావంటే వాళ్ళంటే నీకు అసూయ కాబట్టి.